హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? హోప్ మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, అలాగే బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ హడావిడి హడావిడి బిజీ లైఫ్స్లో మనకంతా హడావిడే. పొద్దున్నే కొంచెం ప్రశాంతంగా ఏమన్నా గ్రీనరీని చూస్తే వచ్చే సాటిస్ఫాక్షనే వేరు అసలు. హ్యాపీగా మన చేతులతోనే మనమే పండించుకుని తింటే అందులో ఉన్న సంతోషమే వేరు. బయట నుంచి తెచ్చుకుంటున్నాం కానీ అవి ఏంటో వడిలిపోయినట్టుగా ఉంటున్నాయి ఆకుకూరలు, అస్సలు తిన్నట్టు కూడా అనిపించట్లేదు. ఇంకా నేను మా హస్బెండ్ని అడిగితే మా హస్బెండ్ ఏం చేశారంటే విత్తనాలు తెచ్చిచ్చారు. నీకు అంత ప్రశాంతత లేకపోతే నువ్వే పెంచుకో అని తాపత్రయపడి ఏదో పెంచాను అన్నమాట. అది ఇవాళ కోసాను, పప్పులో కూడా వచ్చింది. చాలా హ్యాపీ నేనైతే, ఎందుకంటే నాకు గార్డెనింగ్ అంటే చిన్నప్పటి నుంచి చాలా పిచ్చి. మా ఇంటి దగ్గర ఎక్కువ స్థలం అది ఉండేది. సో మా డాడీ మొత్తం ఇలాగే హార్వెస్ట్ చేసేవాళ్ళు, అన్నీ ఆర్గానిక్గానే, ఎట్లాంటి ఎరువులు అవి ఏమీ లేకుండా పెంచుకునే వాళ్ళం మేము. ఈ మ్యారేజ్ అయిన తర్వాత ఈ స్థలాలన్నీ తక్కువగా ఉంటాయి, అంతా తెలిసిందే కదా. ఇంకా ఆ బిజీ బిజీ హడావిడిగా ఉంటుంది, పిల్లలతోటి వాటితోటి కుదరదు. అలా అయినా సరే నేను ఏం చేశానంటే మేడ మీద చిన్ని మినీ గార్డెన్ కింద పెంచుకుంటున్నాను. అందులోనే నేను ఆకుకూరలు అన్నీ వేసుకున్నాను అనమాట. రోజు దేవుడికి పెట్టుకోవడానికి చిన్న చిన్న పూల మొక్కలు అవి.